అనేది వచ్చిందో మనకు తెలియదు. ఎప్పుడు ఏమి జరుగునో మనకు తెలియదు. ఎప్పుడు ఏమి సంభవించునో అనేది మాకు తెలియదు. రాత్రికాలంలో ఆయన వాక్యం చెప్పడం గుంటూరులో ఆయన జోసెఫ్ గారు పాస్టర్ గారు చక్కగా అక్కడ ప్రాణం అంట గుండె గుండె ప్రాణం విడిచినట్టుగా. ఎవరెప్పుడు ఎటువంటి బలహీనతల్లో కుప్ప కూలిపోతున్నారు అనేది ఎవరికి కూడా చాలా మంది అనుకుంటారు నాకేం కాదు నేను బాగానే ఉన్నాను అనుకుంటారు. అందుకని ఏమన్నాడు, కడుపు ఇప్పుడు నవ్వుతున్న వాళ్ళారా రేపు ఏడుతారు అంటున్నాడు. ఇప్పుడు కడుపు నిండిన వాళ్ళారా రేపు ఆకలి కొంటారని సెలవిస్తున్నాడు. ఎప్పుడు ఏమి జరుగునో మీకు తెలియదు. అందుకే యిర్మీయా గ్రంథంలో యిర్మీయా ద్వారాగా దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, ఇదిగో ఏమన్నాడంటే, వీధులలోనంటే పసి పిల్లలు లేకుండాను, రాజమార్గములలో యవనులు లేకుండాను వారిని నాశనం చేయటానికంటే మరణము మన కిటికీలను ఎక్కుతున్నది, మన నగరములలో ప్రవేశించున్నది యెహోవా వాక్కు ఇది. మరణం అనేది ఎక్కడో లేదండి, మరణం అనేది ఎక్కడో లేదండి. అది మన కిటికీల మీదనే అది ఎక్కువ ఉన్నది. నిజము, భయంకరమైన శోధన ఎక్కడో లేదు. మన గుమ్మమును పొంచి ఉన్నది, మన వాకటిని పొంచి ఉన్నది, అది మనల్ని పొంచి ఉన్నది. వాటిని అన్నిటిని మనము జయించుకోవాలంటే, వాటిని అన్నిటి నుండి తప్పించబడాలంటే, వాటిని అన్నిటి నుండి విడిపించబడాలంటే మనం చేయవలసిన పని ఏంటి తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నమాట ప్రార్థన. స్తోత్రం చెప్పండి. ఆ ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో శ్రేష్టమైన మాట ఉంటుంది. ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. చూడండి ఒక మాట చూద్దాం. లూకా సువార్త లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఒక మాటను చూసుకుని ముప్పై ఆరో వచనంలో పరిశుద్ధ దేవుడు తెలియజేస్తున్న మాటని మనం చూస్తే అక్కడ రాయబడిన మాటను మనం చూద్దాం. మనలో ఉనికి లేని వారంగా మనం ముప్పై ఆరులో చదివిస్తున్నాడు ఆయన. కాబట్టి మీరు జరగబోయే వీటి నెలలను తప్పించుకుని మనుషు కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లుగానంట ఎల్లప్పుడూనంట ప్రార్థన చేస్తూ మెలకువగలిగి ఉండాలంట. స్తోత్రం చెప్తాం గట్టిగా. నిజమండి, ఉండి ప్రార్థన చేయాలి. సందకాడు పండుకుంటే మరి పొద్దున్న ఉదయం రా ఉదయం ఏడు ఎనిమిది అవుతుంది కానీ కొందరు మంచాలని విడిచిపెట్టని స్థితి కలిగి ఉన్నారు. స్తోత్రం చెప్తాం గట్టిగా. నిజమండి, ప్రార్థన అనేది ఎలా చేయాలంటే రెండోదిగా మెలకువగలిగి ప్రార్థన చేయవారముగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక.
అలాగ మనం ప్రార్థన చేయవారుగా ఉంటే మనం కుట్టు కావచ్చు, మనల్ని కావచ్చు, మనకు మనము క్షేమముగా ఉండటానికి అవకాశం ఉన్నదే. దేవునికి మహిమ కలుగును గాక. నీవు అలాగ ప్రార్థన చేయవారుగా నువ్వు సిద్ధపడతావా? నీవు భార్య, నీ భార్య కొరకు, నీ బిడ్డల కొరకు, లేకపోతే నీ భర్త కొరకు, నీ బిడ్డల కొరకు, నీ కుటుంబం కొరకు నిన్ను నీవు కట్టుకొనటానికి నువ్వు సిద్ధపడి నువ్వు ప్రభు తట్టు తిరిగితే దేవుడు ఎటువంటి కీడైన ఉపద్రవము నుండైనా తప్పించడం దేవుడు సమర్థుడై అన్నాడు. దావీదు గారు అదే మాట అన్నాడు అనమాట. నా దేవుడు నా పక్షమున పూర్ణ రక్షణ కలగజేసి ఉన్నాడు. చూడండి, అక్కడ అన్నాడు, మరణం తప్పించుట ఆ యెహోవా వశమై ఉన్నదని చెప్పి దైవ లేఖనం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మొదటిగా ఎలాగ ప్రార్థన చేయాలంటే పరిశుద్ధమైన చేతులు ప్రార్థన చేయాలి. రెండోది ఎలా చేయాలంటే మెలకువగా ఉండి మనం ప్రార్థన చేయవారముగా మనము ఉండాలి. దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయవారముగా మనం ఉండాలి. అట్టి కృపను దేవుడు అనుగ్రహించి నడిపించి కాపాడుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు, సర్వశక్తిమంతుడు, కృప కలిగిన ప్రభువా, నీకే వందనాలు నాయన. ఏదేమైనప్పటికీ మమ్మల్ని సిద్ధపరిచి నడిపించి బలపరిచిన దేవుడు నాయన. నీ కృపచేత మమ్మల్ని నింపండి, చేరిన బిడ్డలందరినీ బలపరచండి. ఇదిగో ప్రభు, ఎందుకు ప్రార్థన ప్రార్థన చేయాలి అనే దాని కొరకు మాట్లాడవు నాయన. ఎవరైనా ఎట్టి మాటలు నాయన బాధ ఎట్టి మాటలు నేను మనసులో ఉంచుకున్నా మేమేం చేయలేం. కానీ నాయన మాటలను బట్టి, వాక్యంను బట్టి ప్రభు ప్రతి ఒక్కరు మార్పు అనేది కలిగి ప్రార్థన చేయాలి నాయన. నిజమేనాయన. మరి ప్రభు మార్పు కలిగి ప్రార్థన చేసినప్పుడు, సిద్ధపాటు కలిగి ప్రార్థన చేసినప్పుడు, మెలకువగా ఉండి ప్రార్థన చేసినప్పుడు, పరిశుద్ధముగా ఉండి ప్రార్థన చేసినప్పుడు మా ప్రార్థనలు ఆలకించగలిగిన దేవుడు, మా ప్రార్థనలు ప్రతిఫలం ఇవ్వగలిగిన దేవుడు, పూర్ణ రక్షణ కలగజేయ దేవుడు, మరణం తప్పించడం యెహోవా వశమైనది, సమస్త కీడులను తప్పించగలిగిన దేవుడు నీవే నాయన. సంఘమునైన, బిడ్డలనైనా, భార్యనైనా, కుటుంబనైనా మమ్మల్ని తప్పించగలిగిన శక్తి కలిగిన దేవుడు నాయన. రానున్న దినాలు ఎలాగ తీసుకెళ్తావో, ఎలాగ నడిపిస్తావో అని నాకు తెలియదు నాయన. ఎప్పుడు ఏది సంభవించునో, ఎప్పుడు ఏ మనుషుడు ఎట్టి కుప్పకూలిపోవునో, ఎట్టి బలహీనతలో మరణమవునో లేఖనాల ద్వారా సెలవిస్తున్న బాబు, నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నానయ్యా. పౌలు గారు అదే మాట అన్నాడు, ప్రభు నేను ఎప్పుడు బలహీనుడును, నేను అప్పుడే బలవంతుడు అన్న ప్రభు. నీ సన్నిధిలో బలపరచగలిగిన దేవుడు, నీ సన్నిధిలో సమృద్ధి ఇవ్వగలిగిన దేవుడు, నీ సన్నిధి నీ సన్నిధిలో నీ జీవమును నీ బిడ్డలకు అయ్యా నింపగలిగిన దేవుడు అయి ఉన్నా ప్రభువా. నీ వాక్యము తెలియాలన్న, ప్రార్థన శక్తిని పొందుకోవాలన్నా, జీవము కలిగిన వారమై శాపము నుండి, పాపము నుండి, రోగము నుండి, మరణము నుండి విడిపించబడాలన్నా నీ సన్నిధి వెళ్ళి నీ మందిరములో అయ్యా కనిపెట్టి ప్రార్థన చేయవారుగా ఉండాలి అని చెప్పి మాతో మాట్లాడిన దేవుడు అయ్యా. నీకేమిచ్చిన రుణం తీర్చలేం ప్రభు. నువ్వు అప్పగించిన ఈ పనిని ప్రభువా నమ్మకం మేము కొనసాగిస్తూ ఉండగా ఇదిగో నీ దైవాత్మతో మమ్మల్ని నింపు బాబు, నీ దైవాత్మతో నింపు బాబు. మా పైన, కుటుంబం పైన, భార్య పైన, బిడ్డల పైన శాపము, పాపము, రోగము, మరణము సైతము నాయన అయ్యా కొట్టివేయబడును గాక. నీ ఆత్మ ద్వారా మాకు విడుదల కలుగును గాక. నీ కుమారుని ఆత్మ ద్వారా విడుదల కలుగును గాక.
నీ సన్నిధి మాతో నింపు బాబు, సమాధానం ఇవ్వండి. కుటుంబాన్ని దీవి సంఘమును ఆశీర్వదించు. రేపు రాత్రి కాలంలో సిద్ధపడి ప్రార్థనలో మీరు తోడుండి ఆదరించమని, భార్యను అలాగే పిల్లలను కుటుంబం సంఘమును బలపరుచు బాబు. నేను బలహీనుడు గుండగా ముట్టి స్వస్థపరుచమని నీ కుమారుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి మనవులు పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కన్నతండ్రైన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి ఎల్లప్పుడూ కూడా మనకు, సంఘానికి, పరిశుద్ధులకు ఆయన ఆత్మ తోడుండి సమాధానం అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రవేశ రక్తమే జయం, ప్రవేశలో రక్తమే జయం. ప్రవేశ నామానికి మహిమ కలుగునుగా, అపవాది క్రియలకు అనంత నాశనం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you. Amen.